Welcome to Edisangathi. నేను మీ కొత్తకొండ శక్తి ప్రసాద్. ఈరోజు నిజామాబాద్ జిల్లాలో ప్రముఖ పుణ్యక్షేత్రమైన లింబాద్రిగుట్ట లక్ష్మీనరసింహస్వామి ఆలయం దగ్గర మనం ఉన్నాము. ఒకప్పుడు ఈ దారిని బట్టి ఆలయం లోపలికి వెళ్తుంటిమి, కానీ ప్రస్తుతానికి ఇక్కడ నుంచి ఇప్పుడు భక్తులు లోపలికి రానివ్వట్లేదు. పక్కకు ఇంకొక దారి ఏర్పాటు చేసి భక్తులను అక్కడ నుంచి లోపలికి పంపిస్తున్నారు. అలాగే ఈ ఆలయ చుట్టుపక్కల ఉన్న కోనేరు వాటి విశిష్టతను తెలుసుకుందాం రండి.
అది ఏం కడుతురు బాబు?
ఆలయ ప్రాంగణంలో అతి ప్రాచీనమైన కోనేరు ఉంది. ఈ కోనేరు యొక్క విశిష్టత ఏంటంటే అనేక ఇబ్బందులతో ఎదుర్కొంటున్నారు. ఈ కోనేరు యొక్క నీరు చల్లుకుంటే వారి ఇబ్బందులు కోల్పోతాయని స్థానిక ప్రజలు, భక్తులు తెలియజేస్తుంటారు. అందులో భాగంగా మనం కోనేరు లోపలికి దిగుతుంటే కుడి వైపున హనుమంతుల వారి మూర్తి ఉంటుంది. అలాగే ఎడమ వైపున గరుత్మంతుడి యొక్క దేవతా రూపం ఉంటుంది. అలాగే మనం ఇప్పుడు కోనేరు లోపలికి కూడా వెళ్ళొచ్చు, కానీ భక్తులకు లోపలికి రానివ్వట్లేదు. మనం ఆలయ పూజారులను అడిగి రిక్వెస్ట్ చేయడం వలన పైన డోర్ తీసి మనం లోపలికి రానిచ్చారు. మీకు కోనేరు మొత్తం స్పష్టంగా చూపించాలనే ఉద్దేశంతో రిక్వెస్ట్ చేసి ఇదంతా చూపిస్తున్నాం.
ఎన్ని ముఖాలు ఇవి?
1 2 3. ఈ ఆలయం వెనుక భాగాన వంటగది ఉంది. ఈ గృహ లాంటి ప్రాంతంలో శ్రీ లక్ష్మీనరసింహస్వామికి ఎక్కాల్సిన నైవేద్యాన్ని పంతులు గారు వారి చేతులతో స్వయంగా తయారు చేస్తుంటారు. ఇక్కడ అతి పవిత్రంగా నైవేద్యం చేసే సమయంలో కనీసం లోపలికి ఎవరిని రానివ్వరు, ఎవరిని ముట్టకుండా నైవేద్యం తయారు చేసి భగవంతులకు తీసుకెళ్ళి ఎక్కిస్తారు. అనంతరమే ఎవరితోనైనా మాట్లాడడం జరుగుతుంది. అలాగే మెట్ల మార్గం నుంచి వెక్కుతుంటే కుడివైపున వంటగది పక్కకే ఒక పెద్ద కొండపైన హనుమంతుల వారి విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. ఇది చాలామంది భక్తులకు తెలియదు. ఇది సంగతి మీడియా ద్వారానే మొట్టమొదటిసారి ప్రజలకు తెలియడం జరుగుతుంది. ఒకసారి చూపించండి. ప్రాచీనమైన చెట్టు ఇక్కడ చూడండి, ఊడలు బయటకు వచ్చేసినాయి. దాదాపు ఈ చెట్టే 100 నుంచి 150 సంవత్సరాల ప్రాచీనమైనది. ఈ ఆలయ చరిత్ర కొన్ని వేల సంవత్సరాలది. లింబాద్రి లక్ష్మీనరసింహస్వామి గుడి దగ్గర ఎన్నో అద్భుతాలు, చాలామంది భక్తులకు ఇవన్నీ తెలియవు. పెద్ద కొండ, కొండపైన హనుమంతుల వారి ప్రాచీన కాలంలో మునులు యోగులు తపస్సు చేసినప్పుడు ఇక్కడ ఏర్పాటు చేసుకొని పూజ చేసుకున్నారు. రండి, కొండ మార్గాన లోపలికి వెళ్దాం. వెళ్తుంటే అద్దాలు గ్లాస్తో ఏర్పాటు చేశారు. లోపల జోడి లింగాలు, నంది, హనుమంతుల వారి విగ్రహం ఉంది. వాస్తవానికి ఇది బయటకు సరిగ్గా కనబడదు, మనం ఇక్కడ నుంచి చూసుకోవాలంతే. అలాగే చూస్తున్నారు కదా, మన వెనకాల భక్తులు గోవింద నామస్మరణతో భక్తులందరూ ఆలయం లోపలికి వస్తున్నారు. ఇక్కడ ఉన్న ప్రతి కొండ కూడా ఒక దైవ స్వరూపమే. భక్తులు ప్రతి కొండను కూడా మొక్కుతుంటారు. ఇక్కడ చూడండి, 3 నామాలతో లక్ష్మీ నరసింహస్వామిని పూజించుకుంటూ ఇక్కడ బొట్లు కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. ఇక్కడ నాకు తెలిసి కాలభైరవ స్వామి విగ్రహ రూపము. అలాగే లోపలికి వెళ్తుంటే ఆలయ ముఖద్వారం లోపల భాగంలో కోరమీసాలతో వీరభద్ర స్వామి విగ్రహ రూపం ఇక్కడ ఉంది. ఇలా చూస్తున్నారు కదా, భక్తులు ఇక్కడికి వచ్చిన వాళ్ళు లింబాద్రి లక్ష్మీనరసింహస్వామి గోవిందా గోవిందా అంటూ నామస్వరంతో ఆలయం మొత్తం గోవింద నామస్వరంతో నిండిపోయింది. గోవుడు లోపలికి వెళ్ళే ముఖద్వారం చాలా చిన్నగా ఉంటది. ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళాలి వంగి వంగి. ఒకరు వెళ్తే గానీ ఇంకొకరు బయటకు రాలేని పరిస్థితి. చూశారు కదా, ఇక్కడ దాకా మనం వీడియో తీసుకోగలుగుతాం. ఇక్కడ నుంచి వీడియో తీసుకోవడానికి అనుమతి లేదు మనకు. ప్రస్తుతానికి మనం ఇప్పుడు లింబాద్రి లక్ష్మీనరసింహస్వామి ఆలయ అర్చకులు ఉపాసకులైన నరహరి స్వామి దగ్గర మనం ఉన్నాం. ఆలయ విశిష్టత స్వామిని అడిగి తెలుసుకుందాం. అయ్యా నమస్కారం స్వామి. ఇప్పుడు మన దేవాలయాన్ని దక్షిణ బద్రిగా కొలుస్తుంటారు, కారణాలు ఏంది, వాటి విశిష్టత ఏందో తెలియజేయండి.
నమో నింబగిరీశాయ కమలా నాయకాయతే జీవసంత్రాణ భారాయ జగజ్జన్మాదిహేతవే వేద వేదాంత వేద్యాయ దశరూపాది ధారణే స్తోత్రం త్వాం నసమర్థోస్మి విదేహి కరుణామయి. ఎట్లయితే బద్రికాశ్రమంలో అక్కడ మడి ఆచార వ్యవహార విషయంలో ఏ విధంగా కట్టుదిట్టాలు ఉంటాయో ఇక్కడ కూడా దక్షిణ బద్రి అని పరమాత్ముడు సాక్షాత్తు
దక్షిణ బద్రి అంటే ఇప్పుడు అక్కడ బద్రీనాథుడి యొక్క ఆలయంలో ఎలాంటి పూజలు ఉంటాయో మన దేవాలయంలో
ఎలాంటి పూజలు ఉంటాయో మన ఆలయంలో కూడా అలాంటి ధర్మము, అలాంటి మడి ఆచార వ్యవస్థతో ఇక్కడ ఉంటుంది. నరసింహస్వామి వెలిసిన తర్వాత లక్ష్మీ, ఆ తర్వాత నరనారాయణ రూపంతో కృష్ణుడు అర్జునుడు ఇక్కడ వెలవడం. కాబట్టి ఎత్ర యోగేశ్వర కృష్ణో ఎత్త పార్థో ధనుర్ధర తత్ర శ్రీ విజయోద్భూతి దుర్వాణి త్రిమత్రిమమ అన్నట్టు శ్రీకృష్ణార్జునులు ఎక్కడైతే ఉంటారో అక్కడ విజయం అనేది సత్యం.
ఓకే.
కాబట్టి అక్కడ దక్షిణాబద్రి ఉత్తరాబద్రి అనేది రెండు భాగాల్లో ఈ స్వాములు ఇద్దరు వెలిసి అక్కడ వాళ్ళ కొంగు బంగారమేండు, ఇక్కడ వాళ్ళ కొంగు బంగారమేండు. ఈ విధంగా ఈ యొక్క అన్యోన్యమైనటువంటి ఈ పరమాత్మని యొక్క సన్నిధానం అనేది చాలా విశేషమైన సన్నిధానం.
అలాగే స్వామి, ఇప్పుడు ఈ ఆలయ పూజారిగా మీరు ఎన్నో సంవత్సరాల నుంచి కొనసాగుతున్నారు. మీ వంశం మొత్తం ఇక్కడ జరిగింది. ఈ చరిత్ర ఏందో ఒక్కసారి చెప్తారా?
దీనికి పూర్వమైనటువంటి చరిత్ర మనకు తెలియదు, కానీ మా వంశవృక్షంలో మొట్టమొదటి పురుషుడైనటువంటి నింబగిరీషుడు అనేటువంటి మా నింబాచలం అని చెప్పి ఒక మా సనాతన నంబి వంశానికి సంబంధించిన వాళ్ళు, నంబి వంశానికి సంబంధించిన వాళ్ళము.
అంటే మీరు ఏ వంశానికి సంబంధించిన వారు? నంబి వంశానికి.
మా సంప్రదాయం అంతా మధ్వమఠము ఉత్తరాది మఠ ఆధీనంలో ఆ సత్యాత్మతీర్థ శ్రీపాదుల వారి యొక్క ఆజ్ఞతో ఇక్కడ ఆ ఆచారంకు సంబంధించినటువంటి వ్యవహారంతోనే ఇక్కడ పూజ నివేదన కార్యక్రమాలన్నీ కూడా జరుగుతుంటాయి. ఇక్కడ పురుష పాకమే, అంటే స్త్రీలు ఇక్కడ నివేదనకు పనికిరారు, కేవలం పురుషులు మాత్రమే శుచిగా మడితో ఇక్కడ నివేదన చేయడం, ఆ తర్వాత ఆ ప్రసాదాన్ని అందరికీ ఇవ్వడం,
నివేదం అంటే పురుషులే వండి నైవేద్యం తయారు చేసి భగవంతుల వారికి ఎక్కియాలి.
నివేదన చేసి భగవంతుడు ఎక్కిస్తారు. ఇంకా స్త్రీలు ఇక్కడ నివేదనకు యోగ్యం కాదు, కాబట్టి పురుషులే అందులో మళ్ళా మా వంశం వాళ్ళు మాత్రమే ఇక్కడ నివేదనకు చేయడానికి ఆస్కారం ఉంటుంది.
ఇది సంగతి మిత్రులారా. నంబి వంశానికి సంబంధించిన ఆచారంతో ఉన్న పంతులు వారే భగవంతుడికి నైవేద్యం ఎక్కియడానికి ఇక్కడ అర్హులని మిగతా చరిత్ర మొత్తం పంతులు గారు చెప్పారు, మనం విన్నాము. అలాగే బాధలతో ఉన్నవారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి లింబాద్రిగుట్ట కచ్చి దర్శనం చేసుకుని బాధలు తొలగించుకోవాలని ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాం.